హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి సింపుల్ స్నాక్ రెసిపీని అయితే కనుక ఈ వీడియోలో పోస్ట్ చేశాను. వీడియో అయితే కనుక కంప్లీట్గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. చాలా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా అయితే కనుక crispycorn చేశాను. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకోండి. అదైతే కనుక ఇలా రోల్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకున్న తర్వాత ముందుగానే నేనైతే sweetcorn నుంచి గింజలు అనేది తీసుకొని రెడీగా పెట్టుకున్నానండి. వాటిని వేసేసి ఒక సెవెంటీ పర్సెంటేజ్ అయితే ఉడికినట్టయితే చూసుకోవాలి. కంప్లీట్గా ఉడికేంత వరకు ఉంచొద్దండి. తర్వాత ఇలాగ వాటర్లో నుంచి తీసేసి ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని వేసుకోండి. ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది కరెక్ట్గా సరిపోయింది. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని అంతా కలిపేసుకోండి. ఇంకా కలవలేదు అనుకుంటే అప్పుడు కొంచెం కొంచెం వాటర్ ఇలాగ చిలకరిస్తూ మనం దీన్ని అయితే పిండిని పట్టించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈలోపు అయితే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈలోపు డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడైనాక ముందుగా పిండిని పట్టించి ఉంచుకున్నాం కదండి, ఈ గింజలను అయితే కనుక కొంచెం కొంచెంగా వేసుకొని వీటిని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఈ గింజలు ఫ్రై చేసినప్పుడు అయితే బాగా పేలుతాయండి, చూసుకోండి. కాస్త కాసేపు అయితే కనుక పైన మూత కంప్లీట్గా కాకుండా సాఫ్ అయితే కనుక కవర్ చేసుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచిగా అయితే కనుక మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. కలర్ కంటే ఏంటంటే మనం ఇందులో వేసినప్పుడు ఆయిల్లో వేసినప్పుడు ఎక్కువ బబుల్స్ వస్తాయండి. బబుల్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత వీటిని అయితే ఫ్రై చేసుకో ఫ్రై చేసుకోవడం అయితే స్టాప్ చేసేయాలి. ఇలా ఫ్రై చేసుకున్నవన్నింటినీ ఒక సైడ్కి అయితే తీసేసుకుందాము. నాకైతే రెండు ఆయిల్గా ఇవి అయితే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అలాగే అదే కళాయిలో ఆయిల్ అంతా తీసుకొని మరొక హాఫ్ స్పూన్ అయితే ఆయిల్ ఉంచుకోవాలండి. అలాగే ఇందులో అయితే కనుక సన్నగా తరుక్కున్న వెల్లు వెల్లుల్లిపాయలను అయితే వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఇవి కూడా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో అయితే కనుక చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నానండి. ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కొత్తిమీర తరుగును వేసుకున్నాను. ఈ రెండింటిని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా sweetcorn అయితే వీటిని కూడా వేసేసి సరిపడా సాల్టు అలాగే కాస్తంత మిరియాల పొడి వేసుకొని మంచిగా వీటిని అయితే కనుక ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే అక్కడ గ్రీన్ చిల్లీ ఉంటుంది కదండి, పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని వేసుకొని ఇలా మొత్తం టోస్ట్ చేసి సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోయింది కదండి రెసిపీ. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా.